నా వల్ల కాదనుకుంది, తగ్గింది, ఆయన దొరికాడు, వీడిని తీసుకెళ్లి రోడ్డుకి కట్టేసి. దానివల్ల ఉపయోగం ఆమె ఏదో పనులు చేసుకుని కట్టేసింది, ఇంకా ఎక్కడికి పోతాడు అని నా ఉద్దేశం. ఈ మధ్యలో వాళ్ళ ఇంట్లో రెండు సాల వృక్షాలు, ఆ వృక్షాల మధ్యలోకి దూరి ఈ రోడ్లు అట్లాగే ఈ చెట్లు ధామని పడాయి. పడేటప్పుడల్లా పెద్ద సౌండ్ వచ్చింది. ఏమిట్రా ఈ సౌండ్ అనుకున్నారు. ఊరంతా పరిగెత్తుకొచ్చారు. ఏమిటి చెట్లు పడిపోయాయి. ఈ మధ్యలో ఉన్నాడు ఈ పిల్లాడు. ఎంత అల్లరి చేస్తే మాత్రం రోడ్డుకి కడతా ఏమైపోయేవాడు? అది వీళ్ళు ఏడవడం మధ్యలో. అసలు తల్లికి లేని ఏడుపు కొసరు తల్లి కానీ ఈమె ఏడవడం. అక్కడి నుంచి ఆమెని నానా చివాట్లు పెట్టారు. ఏదో మెల్లిగా ఆ వాళ్ళు శాపగ్రస్తులు, సరే వాళ్ళు దివ్య రూపాన్ని నలకూబర్లు, మణిగ్రీవుడు అనేటువంటి వాళ్ళు
కుబేరుడు యొక్క
ఆ యొక్క శాప ప్రభావం వల్ల వాళ్ళు అట్లా ఉన్నారు. వాళ్ళు ఉద్ధరించాడు ఈయన. సరే ఇట్లా ఇట్లా ఉన్నాక ఊళ్ళో పెద్ద ఆయన వచ్చాడు. వచ్చి అసలు వీళ్ళు పుట్టినప్పటి చూస్తున్నారు, రోజు ఏదో ఒక కష్టం వస్తున్నది, ఛీ ఈ ఊరు మనకి బాగాలేదు, ఏం చేయాలి, ఊరంతా ఖాళీ చేసి వెళ్ళిపోతా ఉన్నారు. మొత్తం ఆవులతో సహా మొత్తం అంతా తట్టా బుట్టా సర్దుకొని బయటికి వెళ్ళిపోవడానికి ఒక్క పిల్లాడి కోసం. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? బృందావనం వెళ్తాం. అక్కడ ఏముందండి? అదంతా వనం, చెట్లు చేమలు పుల్లు పుట్ట. వీళ్ళు వెళ్తామనుకునేటప్పుడు కృష్ణ పరమాత్మ ఏం చేశాడంటే తెల్లవారేటప్పటికల్లా అక్కడ అన్ని బిల్డింగ్స్ ఏర్పాటు చేసేసాడు. పెద్ద పెద్ద రోడ్లు, బిల్డింగ్లు ఏర్పాటు. ఈ ఇంతమంది ఉన్నారు కదా, ఏ ఇల్లు ఎవరిది ఎవరు చెప్పాలి? అందువల్ల ఇంటి మీద బోర్డులు కూడా పెట్టేశాడు. ఇదిగో ఫలానా వెంకయ్యది, సుబ్బయ్యది, ఇంకో వాళ్ళది, ఇంకో వాళ్ళది, అట్లా బోర్డులు పెట్టేశాడు. ఇక వెళ్ళేటప్పుడు వీళ్ళందరికీ ఏమిటంటే బండ్లు కట్టుకున్నారు. ఈ బండిలో కృష్ణుడు నా దాంట్లో ఉండాలి, ఎవరికి వాళ్ళకే అది కోరిక. అందరి మనోవాంఛని తీర్చదలుచుకున్నాడు. ఇన్ని రూపాలు ఎత్తాడు. పతేమ ఏమిటి? కృష్ణుడు ఈమె బండిలో ఉన్నాడని తెలిస్తే పక్కన లాగేస్తుంది. అందువల్ల ఎవరికి వాళ్ళు డేరాలు కట్టుకున్నారు కనపడకుండా. ఇట్లా అందరి బండిల్లో ఆ దివ్యమైనటువంటి రూపం. సరే, అక్కడికి వెళ్ళారు. అప్పటికి ఈయనకి 5 ఏళ్ళు 6 ఏళ్ల మధ్య సంప్రదాయం ఏంటంటే 5-6 ఏళ్ళు వచ్చాక 7 ఏళ్ల లోపు ఈ పిల్లలకి దూడల్ని కాచేందుకు అలవాటు చేస్తారు. ఆవుల్ని ఎవరు, దూడల్ని కాదు, వత్సపాట వాటి. సరే, కాస్తూ ఉన్నారు. పిల్లలు ఇది ఒక పెద్ద ముఠా బయలుదేరి వెళ్తూ ఉండేవాడు. ఆ ఆవుల వెంట తిరుగుతూ ఉండేవాడు. ఇట్లా చాలా కాలం తిరుగుతున్నారు. ఈ తిరిగేటప్పుడు వీళ్ళ అమ్మలు ఏం చేసేవాళ్ళు, చద్ది మూటలు ఇవ్వాలి. మధ్యాహ్నం మళ్ళీ ఇంటికి రాలేరుగా, ఆ చద్ది మూటలు అందుట్లో ఏదో ఆవకాయ డబ్బకాయ ఏవో తినేందుకు పదార్థాలు ఇవన్నీ పెట్టేవాడు. ఇవన్నీ వీళ్ళంతా ఒకడు కూర్చుండేవాడు. కూర్చొని ఏంటి, వాడిది వీడు, వీడిది వాడు తింటూ ఉండేవాడు. వాడి డబ్బాలది వీళ్ళు లాక్కోవడం, వీళ్ళు డబ్బా వాళ్ళ పిల్లలు తింటూ. ఇక వీళ్ళు కోడని అఘాసురుడని ఇటువంటి వాళ్ళందరినీ ఆయన సంహరించాడు. ఇట్లా తింటూ ఉంటే ఇదంతా కూడా పైనుంచి బ్రహ్మదేవుడు చూశాడు. చూసి ఏమిట్రా ఈయన విష్ణుమూర్తే, మా నాన్న ఇంగిలి మంగళాలు లేకుండా తింటున్నాడు. ఆయన ఎటువంటి వాడు? బ్రాహ్మణంతా అనేక మంత్రాలు చదివి జాగ్రత్తగా ఆ ఒళ్ళు దగ్గర పెట్టుకొని హోమాలు చేసి ఎంత చేస్తే ఆయన అనుగ్రహం కలుగుతుందో కాదు. అటువంటి నీవే ఈ పిల్లలతో కూర్చొని సంస్కారం లేదు, ఇంకోటి లేదు, మళ్ళీ లేదు, మైలు లేదు, ఇంగిలి లేదు, మంగళం లేదు, తినేస్తుంది. నిజంగా ఈయన మనం భ్రమపడుతున్నామా అని బ్రహ్మదేవుడికి భ్రమ వచ్చింది.